వీభోవరా ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తూ ఉంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసులను కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. అనాథ బాలుడు విజయశర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మ. కాలేజ్ చదువుల కోసం పిల్లలిద్దరినీ మురళీమోహన్ గారి ఇంట్లో ఉంచుతారు రామశర్మ గారు. విజయశర్మ, కాశ్యప శర్మల్ని తమ ఇంటికి భోజనానికి పిలుస్తారు మురళీమోహన్ దంపతులు. ఎమ్మెల్యే భీమారావు తన కుమార్తెకు ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పమని విజయశర్మను కోరుతాడు. తన ఇంటికే వచ్చి నేర్చుకోమంటాడు విజయ్. ఇక వీభోవరా ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. సీనియర్ తెలుగు పండిట్ ఉభయ భాషా ప్రవీణ మురళీమోహన్ గారు బిఏ క్లాస్ రూంలోకి ప్రవేశించారు. కూర్చొని గొంతు సవరించి, బాలబాలికలారా, ఈరోజు మీకు మన రాష్ట్రంలో ఉన్న అతి గొప్ప శివక్షేత్రం శ్రీశైలాన్ని గురించి వివరిస్తాను. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించాడు. అతను చాలా కాలం మాతా గాయత్రీదేవి మంత్రాన్ని జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపాదులచే చతుష్పాదులచే మరణం లేకుండా వరం పొందాడు. ఆ వర ప్రభావంతో భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. జగజ్జనని వారికి ప్రత్యక్షమై అరుణాసురుడు తన భక్తుడని, గాయత్రీ మంత్రాన్ని అతను జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరూ ఏమీ చేయలేరని చెబుతుంది. తర్వాత దేవతలు పథకం ప్రకారం దేవగురువైన బృహస్పతిని అరుణాసురుని వద్దకు పంపుతారు. అరుణాసురుడు తన వద్దకు దేవగురువు బృహస్పతి రాకను గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా, బృహస్పతి అందుకు సమాధానంగా, మనమిరువురము ఒకే అమ్మవారిని గాయత్రీ మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈయన రాకలో వింత ఏమీ లేదని చెబుతాడు. అందుకు అరుణాసురుడు, దేవతలు పూజించే అమ్మవారిని నేనెందుకు పూజ చేయాలని అహంకరించి గాయత్రీ మంత్ర జపాన్ని మానేస్తాడు. దానికి ఆగ్రహించిన మాత ఆదిశక్తి భ్రమర రూపం ధరించి అసంఖ్యాకంగా భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుణ్ణి అతని సైన్యాన్ని సంహరించాయి.
కృతయుగమున పుత్ర సంతానం కోసం ఘోర తపమాచరించిన శిలాద మహర్షి పరమేశ్వరుల అనుగ్రహంతో నందికేశ్వర పర్వత నామధేయములతో జన్మించిన పుత్రులు తమ తీవ్ర తపో మహిమతో అగ్నిజ్వాలలతో త్రిలోకాలను గడగడలాడించి పరమేశ్వరులను ప్రత్యక్షము గావించుకొనిరి. వారిలో నందీశ్వరుడు ప్రమథ గణాధిపత్యమును ఈశ్వర వాహనత్వమును వరములుగా పొందిరి. పర్వతుడు తాను పర్వతాకారమును దాల్చుదునని తన శిఖరంపై పరమేశ్వరుడు త్రిశతకోటి దేవతలతో ప్రమథులతో సర్వతీర్థక్షేత్ర రాజములతో స్వయంభూలింగ రూపమున మాతా పార్వతీ సమేతుడై శివుడు వెలసియుండవలననియు తన శిఖర దర్శన మాత్రముననే జనులకు ముక్తి నొసంగవలననియు వేడుకొనెను. నాటి నుండి శ్రీశైలము మహామహిమోపేతముగా ప్రఖ్యాతిగాంచినది. ఆ ప్రదేశము శ్రీశైలమని పేరు వచ్చుటకు కారణము కృతయుగాంతమున గల సుమతీ నామధేయుడగు మునీంద్రుని పుత్రికామణియగు శ్రీ తన ఉగ్ర తాపంచేత ఈశ్వరులను మెప్పించి ఈ పర్వతమున ఎల్లకాలమయందును నా పేరును ప్రజలు పిలుచునట్లు పరమేశ్వరులను వరమడిగి వేడుకొనగా ఈశ్వరుల అనుగ్రహమున సఫల మనోరథురాలుగా అయినందున ఆ పర్వతమును శ్రీ పర్వతమనియు ఆ ప్రాంతమును శ్రీశైలమనియు వ్యవహరింపబడినది. ఆ స్వామికి మల్లికార్జున నామధేయము కలుగుటకు కారణము. శ్రీశైల సమీపమందలి మల్లికాపుర మహారాజుకు చంద్రగుప్తుడు శత్రు విజేతయై స్వదేశానికి పన్నెండు సంవత్సరాల తర్వాత రావడం జరిగింది. వారికి సర్వేశ్వర కరుణా కటాక్షం చేత జన్మించిన వారి కుమార్తె ప్రౌఢ అయి అపురూప లావణ్య సౌందర్యరాశిగా వెలుగొందు చంద్రమతిని చూసి కామాంధుడై కామించెను, అనుచితముగా ప్రవర్తింప ప్రయత్నించెను. ఆమె తప్పించుకొని శ్రీశైలమునకు వెళ్ళి శివుని మల్లికా పుష్పాలతో పూజించి ప్రత్యక్షము గావించుకొన్నది. తన తండ్రిని శిక్షించి మల్లికాపురమును దగ్ధమొనరింపవలయననియు తనకు దృఢమైన శివభక్తిని ప్రసాదించి అంబారూపమును వసగమనియు పరమేశ్వరుడు మల్లికార్జున నామముచే సుప్రసిద్ధుడు కావలననియు వరములు కోరినది. ఆ చంద్రమతికి శివానుగ్రహము కలిగినది, వరములు తీరినవి. చంద్రమతి భ్రమర కీటక న్యాయమున అంబాస్వరూపముగా భ్రమరాంబ నామమున సర్వలోక ప్రశస్తమవుట జరిగినది. చరిత్రానుసారం ఆ ఆలయం శాతవాహన రాజవంశం రెండవ శతాబ్దంలోనూ, ఇక్ష్వాకులు, రెడ్డిరాజులు, చాళుక్యులు, కాకతీయులు, ముసునూరి రాజులు, పెమ్మసాని రాజులు, విజయనగర రాజులు ఎందరో మహనీయులు సేవలు చేసిన మహాక్షేత్రం. అంతకుముందు శ్రీరాముడు, పాండవులు మొదలగు మన పురాణ పురుషులు పూజలు తెలిపిన, ఆరాధించిన శ్రీ మల్లికార్జునుని మహాపవిత్ర ధామం శ్రీశైలం. శ్రీశైలంలో చూడవలసిన విశేషాలు: స్వయంభూ శివాలయం, శ్రీ భ్రమరాంబమాత ఆలయం, పాతాళ గంగా లోయలో సాక్షి గణపతి దేవాలయం, దట్టమైన నల్లమల అడవులు, కన్నడ మహా కవయిత్రి అక్కమాంబ గుహలు, శివలింగం ప్రధాన ఆలయం నుండి నల్లమల అడవుల్లోకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇష్టకామేశ్వరి ఆలయం నల్లమల అడవుల్లో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. జీప్లోనే పయనించగలం. మెట్ల మార్గం, రోప్వే, టైగర్ రిజర్వ్, ఏనుగులు, పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు, జింకలు, నెమళ్ల నిలయం. బాలబాలికలారా, జీవితంలో కనీసం ఒక పర్యాయం అందరూ ఆ శ్రీశైల ఆధ్యాత్మికకు నిలయమైన ఆ మహాక్షేత్రాన్ని తప్పక దర్శించవలయను. అది ఇహ పరములకు మహదానందదాయకము. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైలేశ్వరుల లింగము కడు ప్రశస్తమైనది. ద్వాదశ జ్యోతిర్లింగాలు అవి ఉండు ప్రదేశాల వివరణ. సోమనాథ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని గిర్ అనే ప్రదేశమున కలదు. మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో కలదు. మహంకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో కలదు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో భాడవాలో కలదు. వైద్యనాథ జ్యోతిర్లింగం జార్ఖండ్లో డోవ్ఘర్లో కలదు. భీమశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఢాకినీలో కలదు. రామనాథేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులో రామేశ్వరంలో కలదు. నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్లో ద్వారకలో కలదు. కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్లో వారణాసిలో కలదు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో నాసిక్లో కలదు. కేదారనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్ర ప్రయాగలో కలదు. ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఔరంగాబాద్లో కలదు. సీనియర్ తెలుగు లెక్చరర్ మురళీమోహన్ గారు చెప్పడం ఆపారు. అందరు విద్యార్థులను పరీక్షగా చూశారు. విజయ్ శర్మ లేచి నిలబడ్డాడు. అతన్ని చూసిన మాస్టారు చిరునవ్వుతో, విజయ్, ఏమైనా అడగాలనుకుంటున్నావా? అవును సార్.
సార్. అడుగు విజయ్. ఆ పన్నెండు మహాక్షేత్రాల్లో మీరు ఎన్నింటిని చూశారు సార్? వినయంగా అడిగాడు విజయ్. మిగతా పిల్లలందరూ అతని వైపుకు ఆశ్చర్యంతో చూశారు. నేను శ్రీశైల మల్లికార్జున, రామేశ్వరం రామనాథేశ్వరుల, వారణాసి కాశీ విశ్వనాథుల ఆలయాలను దర్శించాను. మిగతా తొమ్మిదింటిని చూడలేదు. సార్. ఏమిటి విజయ్? పరీక్షలు ముగియగానే మీరు మమ్మల్ని శ్రీశైలం ఎక్స్కర్షన్కు తీసుకుని వెళ్ళగలరా? నిరభ్యంతరంగా. మీలో ఎవరెవరు రాదలుచుకుంది వ్రాసి నాకివ్వండి. నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి పరీక్షలు ముగియగానే శ్రీశైలం టూర్కు ప్లాన్ చేద్దాం, చిరునవ్వుతో చెప్పారు మురళీమోహన్ గారు. పీరియడ్ ముగిసింది. గంట మోగింది. మాస్టర్ గారు గది నుండి బయటకు వచ్చారు. ఇంగ్లీష్ లెక్చరర్ దివాకర్ గారు క్లాసులోకి ప్రవేశించారు. సమయం సాయంత్రం ఆరున్నర అయింది. విజయ్ కాశ్యప్లు ఇంటికి చేరి స్నానం చేసి దుస్తులు మార్చుకున్నారు. వీధిలో వాకిటి ముందు కారు వచ్చి ఆగింది. డ్రైవర్ హారన్ కొట్టాడు. కాశ్యప్ చేపట్టు గోడను సమీపించి వీధి వైపుకు చూశాడు. అందంగా అలంకరించుకొని సింధు కారు నుండి దిగింది. కాశ్యప్ గదిలోకి ప్రవేశించి అన్నా అన్నాడు. ఏమిటి కాశీ? ఆ అమ్మాయి వచ్చింది. ఏ అమ్మాయి? అదే ఎమ్మెల్యే కూతురు సింధు. విజయ్ రెండు క్షణాలు ఆలోచించి అలాగా అన్నాడు. అవునన్నా. సరే రాని. గంగ కారు హారన్ విని సింహద్వారాన్ని సమీపించింది. కారు దిగి లోనికి వస్తున్న సింధును చూసింది. లోనికి వెళ్ళి తలుపును మూసింది. గంగ ఆ చర్యను సింధు గమనించింది. అహంకారి అనుకుంది. మెట్లు ఎక్కి మేడపైకి నడవసాగింది. విజయ్ తన ఇంటి ముందు చాపను పరిచాడు. ద్వారం పైభాగంలో ఉన్న బార్లైట్ను ఆన్ చేశాడు. సింధు మేడపైకి చేరింది. కొన్ని క్షణాల్లో గంగా గౌరీలు కూడా పైకి వచ్చారు. లోపలినుంచే విజయ్ కూర్చోండి అన్నాడు. సింధు చాపపైన కూర్చుంది. ఆమె పక్కనే గంగా గౌరీలు కూర్చున్నారు. నలుగురు మగపిల్లలు వచ్చారు. సార్, అందులో ఒకడు చంద్ర పిలిచాడు. కూర్చోండి చంద్ర, వస్తున్నా, విజయ్ జవాబు. కాశ్యప్ వైపు చూసి, కాశీ, వంట పని నీవు ప్రారంభించు, నేను వారికి కొంత వివరించి అసైన్మెంట్ ఇచ్చి వస్తాను. అలాగే అన్నా. విజయ్ బయటికి నడిచాడు. కూర్చున్న వారంతా లేచి నిలబడ్డారు. కూర్చోండి. అందరూ కూర్చున్నారు. తాను గోడకు ఆనుకొని పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు.
మీరు ఏ సబ్జెక్ట్ బుక్స్ తెచ్చారు? సింధు ముఖంలోకి చూస్తూ అడిగాడు. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ ఇవ్వండి. సింధు బుక్ను అందించింది. ఇందులో మీకు అర్థం కానిదేది? The quality of Mary's మెల్లగా చెప్పింది సింధు. ఒకసారి చదవండి చెప్పాడు విజయ్. సింధు చదవడం ప్రారంభించింది. మురళీమోహన్ వారి భార్య శ్యామల మేడపైకి వచ్చారు. వారిని చూడగానే విజయ్ లేచి నిలబడి గుడ్ ఈవినింగ్ సార్ అన్నాడు. ఆ గుడ్ ఈవినింగ్ విజయ్, ఎలా ఉంది నీ ట్యూషన్ సెక్షన్? నవ్వుతూ అడిగాడు అక్కడ ఉన్న పిల్లలందరినీ పరీక్షగా చూస్తూ. అవును విజయ్, వీళ్ళంతా ఏమైనా నెలకు ఇంత అని ఇస్తున్నారా? మేడం, నేనేమీ తీసుకోను. విద్యను నేర్పాలే కానీ విక్రయించకూడదు. ఇది మా నాన్నగారి మాట, నాకు ఆచరణయోగ్యం చిరునవ్వుతో చెప్పాడు విజయ్. వీరిలో ఎమ్మెల్యే గారి అమ్మాయి ఎవరు? చూపుడు వేలుతో సింధును సమీపించాడు విజయ్. విజయ్, ఒక మాట. ఏమిటి మేడం? మన గంగా గౌరీలు ఎలా ఉన్నారు? పర్వాలేదు మేడం, చెప్పిన విషయాలను చక్కగా అర్థం చేసుకుంటున్నారు. ఏయ్, భయపడకుండా తెలిసిన విషయాలు విజయ్ను అడిగి తెలుసుకోండి. తల్లి మాటలకు గంగా గౌరీలు తలలాడించారు. సరే విజయ్, పని చూసుకో. మురళీమోహన్ శ్యామల క్రిందికి వెళ్ళిపోయారు. కొద్ది నిమిషాల్లో సింధు చదవడం ముగించింది. విజయ్ ఆమెకు అర్థాన్ని వివరంగా చెప్పాడు. మిగతా వారికి నిన్న ఇచ్చిన హోంవర్క్ను చెక్ చేసి కరెక్ట్ చేశాడు. ఐదు సార్లు ఇంపోజిషన్ రాయమన్నాడు. తర్వాత అందరినీ ఉద్దేశించి, మనం చదువుకునేటప్పుడు మనస్సున ఏ ఇతర ఆలోచనలు ఉండకూడదు. మనస్సును పూర్తిగా మనం చదివేదాని మీదనే లగ్నం చేయాలి. క్లాసులో లెక్చరర్స్ చెప్పే విషయాలను శ్రద్ధగా వినాలి. వినికిడి వలన చదివేదానికంటే విషయాలను బాగా అర్థం చేసుకొనగలము. దాన్నే ఏకాగ్రత అంటారు. అందరూ పాటించండి. సమయం ఎనిమిదిన్నర. ఇక మీరు మీ ఇళ్లకు బయలుదేరండి. Good night. లేచి నిలబడ్డాడు విజయ్ శర్మ. అందరూ లేచి నిలబడి గుడ్ నైట్ సార్ చెప్పి మిద్దె నుండి కిందకు దిగారు. అప్పటికి రెండుసార్లు కాశ్యప్ తొంగి చూశాడు. అతను చూసింది గంగను. విజయ్ ఇంట్లోకి నడిచాడు. విజయ్ వారికి అసైన్మెంట్ ఇచ్చి తను చదువుకునేవాడు. వంట చేస్తూ కాశ్యప్ తన లెసన్స్ను చదువుకునేవాడు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.